నా ప్రభువా, నా దేవా. అంటే చాలా పర్సనల్, చాలా వ్యక్తిగతమైనటువంటి పిలుపు. మా దేవా కాదు, ఏంటి మా దేవా మా ప్రభువా కాదు. నిజమే, ఆయన మనందరికీ దేవుడే, మనందరికీ ప్రభువే. కానీ పునరుత్థాన సందేశాన్ని నువ్వు నిజంగా చూడగలిగితే నువ్వు చెప్పగలిగినటువంటి గొప్ప విషయం ఏంటంటే, విశ్వాసిగా ఉండడానికి అవిశ్వాసివి కాక విశ్వాసిగా నువ్వు మార్చబడ్డావు అన్నదానికి రుజువు ఏంటంటే, నా ప్రభువా నా దేవా అనేటువంటి మాట. ఏంటి నా గురువా అని అనలేదు వాళ్ళు. లేకపోతే నా స్నేహితుడా, మీరు నా స్నేహితులని యేసుక్రీస్తు 15వ అధ్యాయంలో పిలిచాడు కనుక నా స్నేహితుడా, ఓ my dear friend అని పిలలేదు ఆయన. ఏంటి లేకపోతే ఇదే అధ్యాయంలో ఆయన చెప్పాడు, నా సహోదరుల యొద్దకు వెళ్ళి చెప్పాడు, ఇదిగో మరీ చెప్పింది బాగానే ఉంది, నా సహోదరుడా, మా అన్నయ్య, మా తమ్ముడా అని వీళ్ళు మా సహోదరుడా నా సహోదరుడా అని కూడా పిల్లలేదు. లేకపోతే ఏదో ఆ పాత నిబంధన గ్రంథంలోని ఇమేజ్ని తీసుకుని నా ప్రియుడా నా ప్రభువా అని పిల్లలేదు. ఆయన నా ప్రియుడా అని పిల్లలేదు. పునరుత్థాన సందేశాన్ని నువ్వు గాంచిన తర్వాత నా ప్రియుడా, నా స్నేహితుడా, లేకపోతే నా ఇది, నా గురువు, ఈ సరిపో. దేవుడు ఎప్పుడు దేవుడే. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత దేవుడు అవ్వలేదు. ఆయన ముందు దేవుడే, తర్వాత దేవుడే, పరలోకంలో ఉన్న దేవుడే. ఆయన ఎప్పుడు అధికారే, ఆయన ఎప్పుడు రాజే. ఆయన పునరుత్థానాన్ని గుర్తించినటువంటి వారు, యేసుక్రీస్తు వారు పునరుత్థానాన్ని కలిసినటువంటి వారు, వారికి దేవునిగా, వారికి ప్రభువుగా ఒప్పుకుంటారు. అది ఆయన నా దేవుడు, ఆయన నా ప్రభు అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు నిజమే. ఎందుకే నీకు దేవుడా, నీకు ప్రభువా? అది ప్రశ్న.